రాసిన రాతలు కొన్ని, తెలియని రాసిన రాతలు కొన్ని. కాకపోతే ఏంటంటే ఈ రాతలన్నీ ఏంటంటే ఒక ఇండివిజువల్ టార్గెట్ చేసినట్టు రాయటం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా అవ్వచ్చు, అది ఇవాళ ఒకరు ఉండొచ్చు ఒక ప్లేస్లో, రేపు ఇంకొకరు ఉండొచ్చు ప్లేస్లో. ఇది చాలా బాధాకరమైన విషయం. మేము ఒక పక్క నుంచి అందరినీ కలుపుకుని వెళ్ళాలి, శాయశక్తిలో కృషి చేసి ఎంతవరకు చేయాలి. ఇది వ్యాపారం ఫస్ట్ అర్థం చేసుకుని, ఇది మొత్తం వ్యాపారం వేశారు ఫస్ట్. ఏ డివిజన్ ఉన్న 4 డివిజన్లు వ్యాపారం చేస్తున్న డివిజన్లు ఇవన్నీ కదా. ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే, ఎవరు పెట్టిన డబ్బు వాళ్ళకి ఇంపార్టెంటే. సో సోషల్ మీడియాలో కానీ ఈ మధ్య వెబ్సైట్స్ చాలా ఎక్కువైపోయినాయి. ఇంతకుముందు రెగ్యులర్గా ప్రింట్ మీడియాను మనకి టీవీ మీడియా ఉంటే కంట్రోల్డ్గా ఉండేది. ఉన్నప్పుడు ఏంటి వాళ్ళు అర్థం చేసినట్టున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఎక్కువైపోయేసరికి అంటే కంట్రోల్ లేదు. ఎవరో గాలివార్త ఎవరో చెప్తే దాన్ని ఏమో చేసేసి ఒక మనిషిని టార్గెట్ చేసేసి అది ఒక కంపెనీని టార్గెట్ చేసేయడం అనేది కరెక్ట్ కాదు. ఛాంబర్ పరంగా కూడా మేము డిసైడ్ చేసుకుంది ఏంటంటే మదర్ బాడీ కాబట్టి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఉన్నది. మేము కానీ తెలంగాణ స్టేట్ ఛాంబర్ కూడా మాతో ఉంది కాబట్టి ఛాంబర్స్గా చెప్తున్నాను, కౌన్సిల్ కానీ అట్మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఉంటే ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది ఫర్దర్గా. అదర్వైజ్ మీ ఏదైతే క్లారిటీ, చిన్న క్లారిటీస్ ఇవ్వాలంటే కనుక ప్రెస్ నోట్ రూపానే క్లారిటీస్ వస్తాయి ఛాంబర్ నుంచి ఫర్దర్గా. It is very important, will have press meet. The rest of everything will come as a press note. So మీ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, లాస్ట్ టైం ఒక లెటర్ రాసాం, మీరు ఫ్యాక్ట్స్ తెలుసుకోండి. First find out the facts. మీరు ఆల్ అవైలబుల్ రైట్ సార్? ఇట్లా అంటున్నారు ఏంటి, మీ గ్రౌండ్ రియాలిటీ చెప్తాం కదా. అంతేగాని ఎవరో చెప్పారు ఏదో గాలివాటం చేసుకుని టక టక స్ప్రెడ్ చేసేసి దాని మూలంగా ఒక ఇండివిజువల్ కావచ్చు, ఒక కంపెనీ కావచ్చు, చాలా బాధాకరంగా ఉంటుంది అది. It's not about who's who, anybody. So this is a request I have from the chamber. ఫర్దర్గా ఇట్లాంటి ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే మమ్మల్ని అడగండి, చెప్తాం.
అలాంటి వాటి మీద ఏం చర్యలు తీసుకుంటారు సార్?
ఏది
మళ్ళీ రిపీట్ అవ్వకుండా, రిపీట్ అయితే చర్యలు, స్ట్రాంగ్గా చర్యలు తీసుకుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా
చూద్దాం. నేను అది మా ఇప్పుడు మీడియాకి we respect the media. ఇండస్ట్రీను media has to go hand in glove, ఓకేనా? Over a period of time media spread అయింది, డిఫరెంట్ వర్టికల్స్ వచ్చినాయి వాటిల్లో, ఓకేనా? నేను అదే అంటున్నా, ఇప్పుడు కొంతమంది పేరు పెట్టి పిలుస్తున్నా అంటే ఎందుకు పిలుస్తున్నావు? కొంతమంది ఎవరో కూడా తెలియదు, why? So మీకు కూడా తెలుసు కదా అది. So if really it comes to that stage, నేను అనేది ఏంటంటే we're giving a long rope. నిజంగా ఆ స్టేజ్ వస్తే కనుక then will decide. No, మీరందరూ తెలుసు, మీ అందరూ కలిసే ఉంటారు కదా మీతో.
అలాంటి క్రిటిసైజ్ చేసే రాసే సైట్లో ఎంకరేజ్ చేస్తుంది కదా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు.
ఏ నాన్న, అదే చెప్తున్నాను. When time comes, if really the push comes to a shove, time comes, we'll do what has to be done. Definitely we'll do, because మా ఉనికి మేము కాపాడుకోవాలి కదా. మేము ప్రతిసారి టార్గెట్ అవటానికి మేము తెలుసు కూర్చొని ఉండం కదా. We'll take a decision at that point of time. Even that will happen. అదే అంటున్నా, it's only testing of patience, right? Even that will happen on some day. ఈ లోపు రియలైజేషన్ వస్తే రియలైజేషన్ వస్తుంది, period.
Whatever happened is because of the industry side giving the leaks to the certain media.
మా that's what I'm said. It's very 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 spread out industry. What is happening అనేది మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ కదా. So what is that we saying? Let us be positive. There will be negative in every aspect, every place. Let us give importance the positiveness of it. ఇప్పుడు సంక్రాంతికి ఇంత చేసి ఇంత జరిగింది అంటే ఎవరి కోసం అండి ఇది? ఇది ఓవరాల్ ఇండస్ట్రీ బాగు కోసమే చేసింది ఇది, ఏ ఇండివిజువల్ కోసం కాదు ఇది. So let us be positive, no? Let us think positively, at least further down.
There are issues in both sides that should be resolved.
ఏదమ్మా?
There are issues between both sides from the industry and media, so that can be addressed.
100%. That's what I'm saying. No, we're there, available. That's what I'm saying. If anything is there, if anything is there, if anything is there, you come.
దానికోసమే కదా official press meet వద్దు, అఫీషియల్ ప్రెస్ మీట్లు అని, Speculations వద్దని.
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, ఇప్పుడు మాకంటే బయట ఎక్కువగా మీకు తెలిసే వార్తలు మీకు ఎక్కువ తెలుస్తాయి. మాకు నాలుగు గోడల మధ్యలో మాకు వచ్చే ఫీడింగే వస్తుంది తప్ప మా అందరికీ. మీ you know better, no? If you thinking positive, you come to us and ask, no? We'll definitely positive, we'll give a positive answer, we'll address it the way we have to address, we'll address it. Don't get carried away అన్న మీరు కూడా. అట్లా people who are really working as a media, people who are really think your journalist, you have, that's the basic thing you have to do కదమ్మా, right? Anything, we're open, come talk to us, then we'll see how to take it forward. ఓకేనా? Thanks అమ్మా, thanks for your time.
Telangana chamber అలాగే కౌన్సిల్ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని, అంటే ఆ మీటింగ్లో బేసిక్గా అందరూ కూర్చుని చెప్పారు. కానీ Dil Raju గారి మీదకి టార్గెట్ ఎక్కువయ్యి ఆయన వెనక్కి వెళ్ళమన్నారని ఇదని అదని జరిగింది. కానీ ఆ రోజు మీటింగ్లో అందరికీ చెప్పారు, మాకు చెప్పారు, మిగతా సినిమాల వాళ్ళకి చెప్పారు. సో అలాగే ఇప్పుడు మళ్ళీ ఈ కంజెషన్ వచ్చినప్పుడు, 9th కోసం కంజెషన్ వచ్చినప్పుడు కూడా Dil Raju గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. అలాగే ప్రసన్న కుమార్ గారు కూర్చున్నారు, మా దాము గారు కూర్చున్నారు, అందరూ కూర్చుని మన అనిల్ గారు వాళ్ళతోటి యాక్చువల్గా ఫస్ట్ స్కిప్ అయ్యారండి అనిల్ గారితో మాట్లాడడము, అనిల్ గారితో రాజేష్ గారితో. సో వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఇమీడియట్గా వెళ్ళడానికి ఒప్పుకున్నారు. సో ఇది మొత్తం సమిష్టిగా తీసుకున్న నిర్ణయాలు, అందరూ ఒక ఫ్రెండ్లీగా కూర్చుని తీసుకుంటున్న నిర్ణయాలు. ఒకళ్ళ మీద టార్గెట్ చేయడం అన్నది కూడా కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా Dil Raju గారికి, అనుపమ్ రెడ్డి గారికి, చౌదరి గారికి, దాము గారికి, అలాగే ప్రసన్న కుమార్ గారికి, సునీల్ గారికి అందరికీ thanks చెప్తున్నాను. అలాగే రాజేష్ గారికి thank you very much.
కానీ ఎప్పుడూ చెయ్యని ఒక కొత్త విధానం. అంటే ప్రొడ్యూసర్స్ని సంక్రాంతికి రిలీజ్ చేసే ప్రొడ్యూసర్స్ని అందరినీ పిలిచి కొంచెం కోఆపరేట్ చేయమని చెప్పి అందరినీ అడిగితే, అందరినీ అడిగిన దాని నుంచి ఆ రోజున పీపుల్స్ మీడియా వివేక్ గారు, విశ్వప్రసాద్ గారు, అలాగే హీరో రవితేజ గారు అందరూ కోఆపరేట్ చేసి ఆ కోఆపరేషన్ నుంచి ఫిబ్రవరి 9th అని డేట్ చేశారు. అదంతా అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎప్పుడూ జరగని పద్ధతిలో ఛాంబర్ ఫస్ట్ టైము కొత్తగా అందరినీ పిలిచి కోఆపరేట్ చేయమని చెప్పి అడిగే విధానం కొత్తగా ఈ సంవత్సరమే జరిగింది. ఇది వెరీ క్లియర్. ప్లస్ ఇదేదో ఎవరిని కార్నర్ చేసే విధానం గాను ఇంకోటి ఇంకోటి కాదు, ఉన్నే అనవసరంగా కార్నర్ చేస్తున్నాం కానీ మీకు జరిగింది. అది అయిపోయిన తర్వాత సరే ఫిబ్రవరి 9th ఏదో వాళ్ళకి ప్రామిస్ చేశారు, అదేం చేస్తారు అనేది కూడా మళ్ళీ మీడియాలో వచ్చింది. సరే దానికి కూడా మళ్ళీ మీటింగ్ పెట్టి అందరినీ మళ్ళీ కోఆపరేట్ చేయమని చెప్పానంటే అప్పుడు అనిల్ శంకర్ గారు కానీ రాజేష్ గారు కానీ వాళ్ళు కోఆపరేట్ చేసి ఛాంబర్ నిర్ణయానికి, అంటే ఛాంబర్ నిర్ణయాన్ని కోఆపరేట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్, గుడ్ ఇంటెన్షన్తో వాళ్ళు కోఆపరేట్ చేశారు. అంత ఈజీగా కాదు, కొంచెం లోపల కొంచెం బాధ అనిపించినా కూడా ఛాంబర్ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి అని చెప్పి వాళ్ళు కోఆపరేట్ చేయటం జరిగింది. అలాగే ఇంకోటి నవరత్నాలు అని చెప్పి అదొక సినిమా కూడా ప్లాన్ చేశారు 9వ తారీఖు. వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళకు కూడా వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. సో ఇట్టా ఛాంబర్ పరంగా అందరం ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఛాంబర్లు, కౌన్సిళ్ళు అన్నీ కూడా ఒకటిగా సమిష్టిగా పనిచేస్తున్నాయి. నిన్న కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మూడు ఆర్గనైజేషన్స్ కలిపి వెళ్ళి ఇండస్ట్రీ అంటే ఇక్కడ supreme body Telugu film chamber of commerce అని చెప్పి క్లియర్గా చెప్తే సీఎం గారు కూడా దాదాపు గంట 15 నిమిషాలు అన్ని ప్రాబ్లమ్స్ విని ప్రతి ఈచ్ ప్రాబ్లంకి కన్సర్న్డ్ అఫీషియల్ కూడా అప్పటికప్పుడు ఫోన్ చేసి అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, అలాగే పైరసీ మ్యాటర్స్ కూడా సంబంధించి ఇవాళ రాజుగారిని వెళ్ళి పలానా చోటకి వెళ్ళి కలవమని చెప్పి వాళ్ళకు కూడా ఫోన్ చేసి, అంటే ఇంత అద్భుతంగా ఒక అడ్మినిస్ట్రేషన్లో సినిమా ఇండస్ట్రీకి ఎంత కోఆపరేట్ చేసే గవర్నమెంట్గా, కోఆపరేట్ చేసే సీఎంగా రేవంత్ రెడ్డి గారిని చూస్తాం మాత్రం చాలా గొప్ప సినిమా ఇండస్ట్రీకి ఒక వరం, ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాం నిన్న జరిగిన మీటింగ్ ప్రకారం.